రాయబడుతూ ఉన్నది, రాసి ఉంచబడి ఉంటూ ఉన్నది. మరి మన జీవితంలో కూడా మన ఆలోచనలు, మన ఉద్దేశాలను కూడా మనం ఆలోచన చేయగలిగేటటువంటి వారిగా మనం ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము చాలా గొప్పదిగా ఉంటున్నది, ఉంటున్నది. సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యోహాను సువార్త మొదటి అధ్యాయం, తన్ను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లల అగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను, అధికారము అనుగ్రహించెను. కాబట్టి నీ నా జీవితంలో దేవుని యొక్క అనుగ్రహము, అధికారాన్ని పొందుకొని ఉన్నాము అనేటటువంటిది. 3వ అధ్యాయం 16వ వచనం, లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్టు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభువారిని మనకు అనుగ్రహించి ఉంటున్నారు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చక్కటి మాట రాయబడింది ప్రియులారా, చూద్దాం. యోహాను సువార్త 14:6, యేసు నేనే మార్గమును సత్యమును జీవ, ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. మరి యేసుక్రీస్తు నందు మనము నిత్య జీవము కలదు. ఈయన మార్గం ద్వారానే మనం పరలోకము చేరుతాము అనేటటువంటి నిశ్చయత, నిర్ణయం.